రాజయ్యపేట బల్క్ డ్రగ్స్ వద్దు మా రాజయ్యపేట ముద్దని ప్రజలు పదహారు రోజుల నుంచి ఒక ఉద్యమం చేస్తున్నారండి. ఈ ఉద్యమానికి ఒక ప్రముఖ వ్యక్తి వచ్చారని హోంమంత్రి వంగలపూడి అనిత గారు వచ్చారు. మేడం గారు వచ్చి ఈ బల్క్ డ్రగ్స్ ఫ్యాక్టరీ ఆఫ్ చేస్తారని రాజీపేట ప్రజలందరూ కూడా చాలా నమ్మకంగా అయితే ఉన్నారండి. కానీ అనుకూల విధంగా అయితే ఒక సంఘటన జరిగిందండి. అనిత మేడం గారు అయితే ప్రజాముఖంగా చెప్పేస్తారండి, ఈ బల్క్ డ్రగ్స్ ఫ్యాక్టరీ నా ఒక్కదాని వల్ల ఆపే సంఘటన అయితే కాదని. మేడం గారు అయితే రాజీపేటలో ఉన్న ఒక పదిహేను మందిని తీసుకుని సీఎం చంద్రబాబు నాయుడు వద్దకి, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ సార్ వద్దకు తీసుకెళ్లి ఒక ప్రజాముఖంగా ఒక మీటింగ్ పెట్టి ఏర్పాటు చేస్తాను, మీ యొక్క సమస్యను చెప్పుకొని చెప్పారు. ఈ విధంగా చెప్పి మేడం గారు అయితే వెళ్ళిపోతారండి. వెళ్ళేదారా రాజీపేట ప్రజలందరూ కలిసి మేడం గారిని అయితే రోడ్డు మీద ఆఫ్ చేస్తారండి. మా రాజీపేట ప్రజలకు ఏదో ఒక పరిష్కారం చూపించే వరకు మీరు ఇక్కడ నుంచి కదిలే పరిస్థితి లేదని వీళ్ళైతే ఒక నిర్ణయం తీసుకున్నారు. దాని యొక్క సీక్వెన్స్ ఏవైతే చూసేయండి.